జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం. ఇరవై ఐదవ తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగు గురువారం. తిథి పంచమి, రాత్రి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషముల వరకు. తదుపరి షష్ఠి. వారం బృహస్పతి. నక్షత్రం పూర్వభాద్ర, సాయంత్రం నాలుగు గంటల తొమ్మిది నిమిషముల వరకు. తదుపరి ఉత్తరాభాద్ర. యోగం శోభన, ఉదయం ఏడు గంటల నలభై ఏడు నిమిషముల వరకు. తదుపరి సుకర్మ. కరణం కౌలవ, మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషం వరకు. తదుపరి గరజి. వర్జ్యం రాత్రి ఒంటి గంట పది నిమిషముల నుండి రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషముల నుండి పదకొండు గంటల ఐదు నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి నాలుగు గంటల పదమూడు నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషం నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు. యమగండం తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఏడు నిమిషం నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. గుళికాలం ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషం నుండి పది గంటల నలభై ఆరు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి ఐదు గంటల తొమ్మిది నిమిషముల వరకు. అమృత గడియలు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషముల నుండి పది గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషములకు. సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషములకు.
జై మార్కండేయ.